గణేశుని పూజించే 21 పత్రులలో ఆరవది బదరీ పత్రం. దీనినే రేగు అని కూడా పిలుస్తుంటాం. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. రేగు ఆకులు జుట్టుకు మంచి ఔషధం. జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి రేగు ఆకులు బాగా ఉపయోగపడతాయి. రేగుపళ్ళు చాలా శ్రేష్టమైనవి. చిన్నపిల్లలకు సంక్రాంతికి భోగిపళ్ళు కింద పోసేవి ఈ రేగుపళ్ళే. సూర్యభగవానునికి అత్యంత ప్రీతికరమైనవి ఈ రేగుపళ్ళు. ఈ పత్రాన్ని ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పిస్తారు. ఏడవది అపామార్గ పత్రం. దీనికి ఉత్తరేణి అని పేరు. దీని కొమ్మలతో పళ్ళు తోముకుంటే దంతవ్యాధులు, ఆకులు నూరి పైపూతగా రాస్తే చర్మ వ్యాధులు నివారణ అవుతాయి. దీని మొక్క పుల్లలు యజ్ఞయాగాదుల్లో, హోమాలలో వినియోగించడం వల్ల, హోమగుండం నుంచి వచ్చిన పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. ఈ పత్రాన్ని ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి అని సమర్పిస్తారు. ఎనిమిదవది తులసి. ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణాలున్న మొక్క తులసి మొక్క. పరమ పవిత్రమైనది, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. తులసి మొక్క లేని ఇల్లు ఉండరాదు అంటుంది మన సాంప్రదాయం. కఫ, వాత, పైత్య దోషాలను మూడింటిని శృతిమించకుండా అదుపులో ఉంచుతుంది. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. అరుగుదలను, ఆకలిని పెంచుతుంది. కఫం వలన వచ్చే దగ్గును, ఆస్తమాను తగ్గిస్తుంది. పురాణ కథల ప్రకారం గణపతిని ఈ తులసి దళంతో ఒక వినాయక చవితి నాడు తప్ప ఇంకెప్పుడు ఆరాధించకూడదు. తులసి పత్రాన్ని ఓం గజకర్ణకాయ నమః తులసి పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పార్ట్ 1 కోసం క్రింద ఇవ్వబడిన లింక్ని క్లిక్ చేయండి.